శుభోదయం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ hanumath స్మరణాత్ లభేత్. ఈనాటి విశేషం hanumath విజయోత్సవం. అలాగే కొన్ని ప్రాంతాలలో hanumath జయంతి అన్న పేరిట గొప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈనాటి ఇతర విశేషాంశాలలో అలభ్యయోగం. చంద్రుడు గురువు చిత్తా నక్షత్రంలో సంచారం చేసేటటువంటి కాలం చాలా చాలా అరుదుగా వచ్చేటటువంటి కాలం. అలాంటి రోజు ఈరోజు, దీనికి అలభ్యయోగం అని పేరు. అలాగే ఈ రోజున చిత్రగుప్త వ్రతం అనే వ్రతాన్ని కూడా పాటించాలి. మహాచైత్రి అన్న పేరిట ఈ రోజున ధర్మఘటము దానంగా ఇవ్వాలి. అనేక విశేషాంశాలతో కూడుకున్న రోజు ఈరోజు. ముందుగా hanuman జయంతి. కొన్ని ప్రాంతాలలో ఈ రోజున hanuman జయంతి ముఖ్యంగా ఉత్తర భారతదేశస్తులు చాలా విశేషంగా ఈ రోజును పాటిస్తారు. రామచంద్రమూర్తి జన్మించినటువంటి నక్షత్రం పునర్వసు. పునర్వసులో ఉండేటటువంటి మూడవ పాదము హ అనే అక్షరంతో ఆరంభమవుతుంది. హనుమంతుడు ఆ పేరు. అలాగే రాముడు అంటే ఆ రా అనే అక్షరం చిత్తా నక్షత్రంలో మూడవ పాదానికి సంబంధించింది. ఆ చిత్తా నక్షత్రంలో ఈ పౌర్ణిమ కాబట్టి దీనికి hanumath జయంతి అని కొంతమంది అలా విశ్వసిస్తుంటారు. అంటే రామచంద్రమూర్తి నక్షత్రంలో హనుమంతుడు జన్మించాడని, హనుమంతుడి నక్షత్రంలో రామచంద్రుడు జన్మించాడని ఇలా ఒక కథ ఉత్తర భారతదేశంలో బాగా ప్రచారంలో ఉంది. ఏమైతేనేం శ్రీరామనవమి ఉత్సవం, నవమి కళ్యాణం, దశమి పట్టాభిషేకోత్సవం అనంతరం వాయుదేవుడు ఇంద్రుడు పంపించినటువంటి ముత్యాల హారాన్ని తీసుకువచ్చి రామచంద్రమూర్తికి అందించాడు. ఆ ముత్యాల హారాన్ని రామయ్య సీతమ్మకి ఇచ్చాడు. సీతమ్మ అదే హారాన్ని తన భక్తాగ్రేసరుడైనటువంటి ఆంజనేయ స్వామి వారికి అందజేసింది. ఆ అందజేసిన రోజు ఈరోజు పౌర్ణిమ. అలాగే ఈ రోజున ఇంకో కథ కూడా చెబుతారు. ఆనాటి కాలంలో అయోధ్య నగరంలో ధర్మఘటం అన్న ఏర్పాటు చేసి, ధర్మతులాదండం ఏర్పాటు చేసి, ఎవరెవరైతే కప్పం కట్టాలో వాళ్ళంతా కూడా ఈ రోజున రాజుగారి బొక్కసంలో బంగారాన్ని తీసుకువచ్చి అర్పించాలి అంటూ ఏర్పాటు చేశారు. వారి వారి ధర్మాలను అనుసరించి ఆ తులాదండం పైన ఆంజనేయ స్వామి వారు వేంచేసి వచ్చిన వ్యక్తి గుణగణాలు, యోగ్యత, ధర్మము ఎంత కట్టాడా తెలుసుకుని అంతే ప్రమాణంలో బంగారాన్ని స్వీకరించాడు. ఆ రోజు కూడా ఈ రోజే అని మరికొన్ని పురాణ కథనాలు ఇలా తెలియజేస్తున్నాయి. ఏమైతేనేం చిత్తా నక్షత్ర పౌర్ణిమ మహాచైత్రి. ఈ రోజున ఆంజనేయ స్వామి వారిని స్తోత్రం చేద్దాం. పైగా మంగళవారం కూడా కనుక ఆంజనేయ స్వామి వారి ఆరాధన మనకు ఇతోధికంగా క్షేమదాయకం, లాభదాయకం. బుద్ధి, బలం, యశస్సు, ధైర్యం, నిర్భయత్వం, రోగం లేకుండా ఉండడం, ఇవన్నీ కూడా మనకు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వల్ల లభిస్తాయి. ఇది ఒక విశేషం. రెండవది మహాచైత్రి. ఈ రోజున ఏ ఇసుమంత దానం చేసినా కూడా అది మనకు వేల వేల రెట్ల ఫలాన్ని అందజేస్తుంది. మూడవది గురువు అలాగే చంద్రుడు ఒకే నక్షత్రంలో సంచారం చేసేటటువంటి పౌర్ణిమ లభించడం ఇది అలభ్యయోగం అని మనకు జ్యోతిష శాస్త్రం వర్ణిస్తుంది. ఎంతో కాలానికి కానీ ఇటువంటి మహాయోగం లభించదు. కనుక ఈ రోజున చక్కగా స్నానాదిగాదులు పూర్తి చేసుకుని చక్కని శుభ్రమైన ఉతికిన వస్త్రాన్ని ధరించి నియమము నిష్ఠలు ఏవైతే కొన్ని పోగొట్టుకున్నామో, ఆచారంలో లేకుండా పోయాయో వాటిని పునరుజ్జీవింపజేసే విధంగా ఈ రోజున ప్రయత్నం చేయాలి. గురువును చేరి నమస్కరించి సాధనకు పూనుకోవాలి. మంత్రాన్వేషణతో మంత్రోపలబ్ధిని పొంది మంత్ర జపం ప్రారంభం చేయడానికై ఇటువంటి అలభ్య యోగాలు ఎంతో ఎంతో పుణ్యం చేస్తే కానీ లభించవండి. అటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈరోజు. శ్రీమద్ రామాయణం రామకోటి రాద్దామనుకున్నా, రామాయణం పారాయణం చేద్దామనుకున్నా, లేక లేక మన ఇష్టమైనటువంటి దైవాన్ని స్తోత్రం చేద్దామనుకున్నా, ఏదో ఒక పుణ్య కార్యక్రమం సత్య కార్యక్రమం ప్రారంభం చేద్దామనుకున్నా కారణాల చేత మనం ఎప్పుడో ప్రారంభం చేయకుండా ఉండి ఉంటాం. అలాంటి పనులన్నీ కూడా ఈ రోజున శ్రీకారం చుట్టవచ్చు. ఇది ఈనాటి విశేషం. గురువు అలాగే చంద్రుడు ఒకే నక్షత్రంలో సంచారం చేయడం ఇది అలభ్య యోగం అని చెప్పాలి. అటువంటి మహత్తరమైనటువంటి రోజు ఈరోజు. ఇక ఈరోజు ఉండే నాలుగవ విశేషం చిత్రగుప్త వ్రతం. పూర్వం సూర్యవంశ రాజులలో చిత్రుడు అనేవాడు ఒకడుండేవాడు. అతడు బ్రహ్మదేవుడి వరం వల్ల జనాల యొక్క పుణ్యపాప ఫలాలను నిర్ణయించే నిమిత్తమై యమధర్మునికి యముడికి సహాయకుడిగా ఆ ధర్మాన్ని స్వీకరించాడు. ఆ చిత్రుడే ఆ పిమ్మట చిత్రగుప్తుడిగా నామాంతరం పొందాడు. చిత్రగుప్తునకు సంబంధించి కంచిలోని ఆలయంలో ప్రత్యేకంగా చిత్రగుప్త ఆలయం ఒకటి ఉంది. అలాగే చిత్రగుప్తునకు సంబంధించి మన భాగ్యనగరంలోనే పాత పట్టణంలో చిత్రగుప్త దేవాలయం అన్న పేరిట కందికల్ గేట్ అనే ప్రాంతంలో పాత పట్టణంలో చాలా ప్రాచీనమైనటువంటి గొప్ప దేవాలయం ఒకటి నిర్మితమై ఉంది. చరిత్ర ప్రసిద్ధమైనటువంటి ఈ దేవాలయం చిత్రగుప్తులకు సంబంధించినటువంటి వాటిలో రెండవది. చిత్రగుప్తునికి సంబంధించి మూడవ ఆలయం అస్సాంలో ఉంది. దేశం మొత్తం మీద చిత్రగుప్తునకు ఇలా కంచి, హైదరాబాద్ భాగ్యనగరంలోని పాతపట్టణం కందికల్ గేట్, మూడు అస్సాం. ఈ మూడు ప్రాంతాలలోనే ఆలయాలు ఉండడం ఒక విశేషంగా మనం గమనిద్దాం. సంక్షిప్తంగా ఇవి ఈనాటి విశేషాంశాలు. hanumath వ్రతం, hanumath విజయోత్సవం పేరిట hanumath జయంతిని ఉత్తరాది వారు నిర్వహిస్తారు. ఇది మొదటి విశేషం. అలాగే మహాచైత్రి, ఇది రెండవ విశేషం. అలాగే చిత్రగుప్త వ్రతం, ఇది మూడవ విశేషం. ఇన్ని విశేషాంశాలతో కూడుకున్న ఈ రోజున మనం భగవంతుడి అనుగ్రహంతో అందరం ఆనందంగా ఉందాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.